గడిచిన 112, 113 రోజులుగా గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ గారిని ఉద్దేశ్యపూర్వకంగా ఎలా అయినా వల్లభనేని వంశీ గారి మీద కక్ష తీర్చుకోవాలి, మా అధికార మదమేంటో చూపించాలి అనేటువంటి ఒక తప్పుడు ఆలోచనతో కేసుల మీద కేసులు బనాయిస్తూ 14 సంవత్సరాల క్రితం నాకు వంశీ అన్యాయం చేశాడని ఒకడు ఇవాళ వచ్చి ఫిర్యాదు చేస్తాడు. 14 సంవత్సరాల క్రితం, 9 సంవత్సరాల క్రితం వంశీ నాకు అన్యాయం చేశాడని చెప్పని ఇవాళ 9 సంవత్సరాల తర్వాత ఒకడు వచ్చి ఫిర్యాదు చేశాడంట, వీళ్ళు కేసు కట్టి అరెస్ట్ చేశారు. ఇట్లా ఏది కూడా కేసులన్నీ కూడా ఒక్కసారిగా కాకుండా ఒక కేసులో బెయిల్ వస్తుందంటే ఆ ముందు రోజు ఒక ఎఫ్ఐఆర్ చేస్తారు, ఆ కేసులో మళ్ళీ బెయిల్ వస్తుందంటే మరొక కొత్త ఎఫ్ఐఆర్ సృష్టిస్తారు. ఇలా కేసు మీద కేసు, కేసు మీద కేసుతో తప్పుడు కేసులు బనాయిస్తూ ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ వల్లభనేని వంశీ గారికి కానీ దేవుడున్నాడు, న్యాయం ఉంది, న్యాయస్థానాల్లో ఖచ్చితంగా న్యాయం జరిగి తీరుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసంతోనే ఇవాళ వంశీ 110 రోజులు పైబడి ఆయన జైల్లో ఉన్నా కూడా ఒకే ఆత్మవిశ్వాసంతో ఉంటున్నాడు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టుకున్నా కూడా న్యాయస్థానాల్లో ఖచ్చితంగా అంతిమంగా న్యాయం నాదే అవుతుందని చెప్పినటువంటి అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఆయన పోరాటం చేస్తున్నాడు. చివరికి వాళ్ళు దిగజారి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయుడు వీళ్ళందరూ కూడా దిగజారి అంటే మానవత్వం కూడా మరిచి అతని ఆరోగ్యాన్ని క్షీణింపచేసి తద్వారా అతన్ని ఏ రోజు ఏదో రకంగా ఆరోగ్యం క్షీణించడం ద్వారా మరణించాలనేటువంటి నెపంతో అతన్ని ఏదో ఒకటి చేయాలనేటువంటి దుర్బుద్ధితో మాత్రమే ఇవాళ ఇంత తతంగం నడుపుతూ చంద్రబాబు నాయుడు గారికి జైల్లోకి వెళ్ళంగానే 1.25 లక్ష రోగాలు వచ్చేస్తాయి, వాళ్ళు రోగాలు ఉన్నాయని చెప్తారు, వెంటనే అందరూ సానుభూతి చూపించాలి. అచ్చెన్నాయుడు గారికి అప్పుడే పైల్స్ వస్తాయి, వెంటనే పైల్స్ ఆపరేషన్ చేయకపోతే గుండె ఆగిపోద్దన్నంతగా హడావుడి చేస్తారు. కానీ ఇక్కడ వంశీమోహన్ దాంట్లో శ్వాసకి ఇబ్బంది ఉన్నా గతి లేని స్థితిలో కోర్టుకి అప్పీల్ చేసుకుంటే గాని రాత్రిపూట శ్వాస ఆగిపోకుండా ఆక్సిజన్ మెషిన్ని అంటే సిప్యాప్ మెషిన్ని జైల్లో అలౌ చేసి ఆర్డర్ తెచ్చుకుని తద్వారా ఆయన తన రుగ్మతని అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఓ జైల్లో కోర్టు రక్షించింది కాబట్టి వంశీని మనం నాశనం చేయలేకపోతున్నాం. కాబట్టి కస్టడీ పేరుతో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేస్తే అక్కడ ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఏదో రకంగా బలైపోతాడు అనేటువంటి తప్పుడు ఆలోచనతో కస్టడీలకి తీసుకోవటం, కస్టడీ మీద కస్టడీకి తీసుకోవటం, అతని శ్వాసకి ఇబ్బంది అయి పరిగెడుతుంటే వాంతులు చేసుకుని కింద మూర్ఛ స్పృహలైన పరిస్థితులు పడిపోతుంటే అంతా బాగుంది అని చెప్పి బలవంతంగా తీసుకెళ్ళిపోతుంది. పైల్స్ ఉన్నోడికేమో రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలి, లేకపోతే చచ్చిపోతాడు. ఈయనకేమో 75 ఏళ్ళు ఉన్నాయి, నాతో పోటీకి రమ్మని పరిగెట్టమంటాడు. పెళ్లి విందులాగా జైలు బయట కళ్యాణ మండపం అద్దెకి తీసుకుని రోజుకి 5 సార్లు క్యారేజీల మీద క్యారేజీలు వెళ్తాయి. రోగాలు ముదిరిపోయినాయి అని చెప్పని ఆయన బయటకు వచ్చేయాలి, రాజకీయాలు చేసుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళా ఏ రోజు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం నాశనం అయింది అనేటువంటి కారణాలు చూపించి బెయిల్ మీద వచ్చిన తర్వాత ఒక్క అరగంట కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు.
Audio Jungle.